నమస్తే, నా పేరు తన్నీర్ శ్రీనివాసులు, ఏపీ జీరో వన్ న్యూస్. మరి వివరాల్లోనికి వెళ్తే, గత రెండు నెలల క్రితం రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది వాలంటీర్ల నుంచి ఆయా నేతలు మరి రాజీనామాలు చేయించి తిరిగి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు మరో అవకాశం ఇస్తామంటూ చెప్పడంతో తాము విధి లేక రాజీనామాలు సమర్పించామని, ప్రస్తుతం మా ఇళ్లలో పరిస్థితులు కూడా చాలా అధ్వానంగా ఉన్నాయని, దయచేసి మాకు తిరిగి వాలంటీర్లుగా నియమించాలని కోరుతూ, ఈ మేరకు లేని పక్షంలో మరి సంబంధిత వైసీపీ నాయకులపై కేసులు నమోదు చేయాలని మరి నెల్లూరు జిల్లాలో ఓ కొందరు వాలంటీర్లు ఈ మేరకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సో వాలంటీర్లు తిరుగుబాటు చేయడం ప్రారంభమైంది ఈరోజే. కాబట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా మరి వాలంటీర్ల యొక్క విధి విధానాలు, వారి యొక్క పోరాటాలు ఎంత మేరకు కొనసాగుతాయో, సఫలీకృతం అవుతాయో మరి ఆ భగవంతునికి తెలియాలి. ఏది ఏమైనా కానీ వాలంటీర్ల వ్యవస్థలో చేర్పులు మార్పులు చేసి తాను ఆదుకుంటానని నూతనంగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి వాలంటీర్ల విధానం పట్ల ఏ విధంగా చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సి ఉంది. మరి రాజీనామాలు చేయనటువంటి వారిలో ఇరవై శాతం, రాజీనామాలు చేసినటువంటి వారిలో ఎనభై శాతం ఉన్నట్లు తెలుస్తుంది. మరి రాజీనామా చేసినటువంటి వాళ్ళందరికీ కూడా తిరిగి పోస్టింగులు ఇస్తారా లేదా అని మీమాంస మీమాంస ఏర్పడింది.